వరుస పరాజయాల తర్వాత ఎట్టకేలకు చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించింది. అయితే బుధవారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు 2 వికెట్ల తేడాతో గెలిచింది. ఎంఎస్ ధోని బాగానే రాణించాడు. చాలా మ్యాచ్ల తర్వాత ఎంఎస్ ధోని కూడా 6తో చక్కగా అందరినీ కూడా ఉత్సాహపరిచాడు. అయితే ఇక ఈ మ్యాచ్ గెలవడం వల్ల చెన్నై సూపర్ కింగ్స్కి పెద్ద లాభమేం లేదు, కానీ కోల్కతా జట్టుకు మాత్రం ఉన్న ఒక్క ప్లే ఆఫ్ అవకాశం కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. సరే, ఈ మ్యాచ్ సంగతి కాసేపు పక్కన పెడితే చెన్నై వర్సెస్ కోల్కతా మ్యాచ్ తర్వాత జరిగిన ఒక సంఘటన గురించి మనం ఖచ్చితంగా ఈరోజు మాట్లాడుకోవాలి. అసలు ఏం జరిగిందంటే, మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్ల ఆటగాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారన్న సంగతి మనకు తెలిసిందే కదా. అయితే జెంటిల్మెన్ గేమ్ అయిన క్రికెట్లో ఇది సర్వసాధారణమైన విషయం. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత కోల్కతా ప్లేయర్లందరూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ధోని దగ్గరికి వస్తున్నారు. అందరికీ కూడా ధోని షేక్ హ్యాండ్ ఇస్తూ వచ్చాడు. ఒక యంగ్ ప్లేయర్ని పొరపాటున మర్చిపోయాడు. డ్రెస్సింగ్ రూమ్కు వెళ్తుండగా ఆ విషయం ధోనికి గుర్తొచ్చి వెంటనే వెనక్కి తిరిగి ఆ ప్లేయర్ మిస్ అయ్యాడే అంటూ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ చేతన్ సకారియా ఉన్నాడనమాట. అయితే అతను ఒక యంగ్ బౌలర్. అతనికి ధోని షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. దీంతో డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తూ ఆగి అతడి కోసం మళ్ళీ వెనక్కి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి I'm sorry అంటూ చెప్పడం జరిగింది. దిగ్గజ ప్లేయర్ పొరపాటును మర్చిపోయినా పెద్ద విషయం ఏం కాదు. గుర్తుంచుకొని ఒక యంగ్ ప్లేయర్ వద్దకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది ఒక్కొక్కసారి జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ ఈ విషయం చేసినందుకు చేతన్ సకారియా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ధోని ఇవ్వలేదని ఒక్క నిమిషం బాధపడ్డానని, కానీ మళ్ళీ తన కోసం ధోని వెనక్కి తిరిగి రావటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం అంటే అది నేను ఒక గొప్ప అదృష్టంగా భావిస్తానని, గతంలో ఒకసారి ధోని ప్రత్యర్థి జట్టు ఆటగాళ్ళు త్వరగా షేక్ హ్యాండ్ రావడం లేదని గ్రౌండ్లో నుంచి వెళ్ళిపోయాడంటూ విమర్శలు వచ్చిన విషయము తెలిసిందే. కానీ ధోని ఏంటి అనేది మరొకసారి నిరూపించాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఇది వైరల్ అయింది.